జై శ్రీరామ్. నేను లావణ్య కృష్ణ. Welcome to అరవై నాలుగు కళలు. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నాము. ఈ వీకెండ్ దివిజ వాళ్ళ స్కూల్లో annualday function జరిగింది. సో మేమందరం ఇలా రెడీ అయి బయలుదేరాము. మనకున్న ఆ కొద్దిపాటి జుట్టుతో ఏదో హెయిర్ స్టైల్ చేద్దాం అనుకున్నాను, అది అట్టర్ ఫ్లాప్. Then ఈ పార్ట్ అయితే అస్సలు చూడొద్దు, ఆ బట్టతలు వచ్చేసింది. బెంగళూరు వచ్చాక జుట్టు మొత్తం ఊడిపోయింది. శారీకి మ్యాచింగ్ కోసం ఇయర్ రింగ్స్ ఇలా చేసుకున్నాను, థ్రెడ్ ఇయర్ రింగ్స్ ఇవి. దివిజ welcome డాన్స్లోను తర్వాత ఇంకొక డాన్స్లో ఉంది. సో దివిజాకి ఫస్ట్ welcome డాన్స్లో గణేష్ సాంగ్ కాబట్టి పట్టులంగా వేసుకుని తీసుకొని రమ్మన్నారు. సో ఇలా రెడీ చేసి తీసుకువెళ్ళాను. అండ్ ఇది బ్రూక్ఫీల్డ్లో ఉన్న సిఎంఆర్ఐటి కాలేజ్లో వెన్యూ వచ్చి, సో మేము అందరం అక్కడికి బయలుదేరాము. annualday అంటే గ్రాండ్ పేరెంట్స్ చాలా ఎంజాయ్ చేస్తారు పేరెంట్స్ కన్నా. ఈ యొక్క మంచి మెమరీస్. పిల్లలకి పర్ఫెక్ట్గా డాన్స్ చేస్తున్నారా, స్టేజ్ మీద చక్కగా నించున్నారా, ఇదంతా ఏం కాదు. వాళ్ళు చిన్న చిన్న మూమెంట్స్ చేసినా కూడా పేరెంట్స్ చాలా పొంగిపోతారు. నైన్ థర్టీకి రమ్మని చెప్పారు వెన్యూకి. మేము వెళ్ళడమే లేటు. బయట మళ్ళా అడుగడుగుకు ఒక ఫోటోషూట్ చేసుకుంటూనే వెళ్ళాము. స్టిల్ ఇంకా చాలామంది వస్తూనే ఉన్నారు. కొంతమందికి కాస్ట్యూమ్స్ ఇచ్చేసి ముందే కాస్ట్యూమ్స్తో రమ్మని చెప్పారు. కాలేజ్ లోపలికి ఇలా ఎంటర్ అయిన తర్వాత ఫ్రంట్ ఏరియాలో ఇలాంటి ఒక కబర్డ్ పెట్టారు. ఇది చూడంగానే దివిజ వాజ్ లైక్, డాన్స్ అయిపోయిన తర్వాత ఇవన్నీ మనకి ఇస్తారా, ప్రైజులు ఇస్తారా అని. కింద ఫోటో సెషన్ ముగించుకొని పైన వెన్యూ లాట్కి వెళ్ళాము. దివిజ జూనియర్ కేజీలో ఉన్నప్పుడు కూడా సేమ్ వెన్యూ కాబట్టి కొంచెం ఫెమిలియర్గా అనిపించింది. ఆడిటోరియం ఎక్కడ, గ్రీన్ బో గ్రీన్ రూమ్స్ ఎక్కడ అనేది. సో దివిజాని వాళ్ళ టీచర్స్కి హ్యాండ్ ఓవర్ చేసి గ్రీన్ రూమ్స్లోకి మేము ఆడిటోరియం లోపలికి వెళ్ళాము. అప్పటికి చాలామంది పేరెంట్స్ వచ్చారు. స్టేజ్ మంచిగా ఇలా డెకరేట్ చేసి ఉన్నారు. ఈసారి వీళ్ళ థీమ్ వచ్చి పంచభూతాస్. సో పిల్లలందరూ అన్ని ఏజ్ గ్రూప్ వాళ్ళు, like play group, nursery, senior K G, junior K G అందరూ ఈ పంచభూత థీమ్ మీద ఈరోజు డాన్స్ పర్ఫామ్ చేయబోతున్నారు. అండ్ కొన్ని స్కిట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఇంకా కొంతమంది పేరెంట్స్ వస్తూనే ఉన్నారు. As we all know, nine thirty కంటే కానీ టెన్ కన్నా వచ్చి కూర్చోమని చెప్పి వాళ్ళు ఎర్లీగా చెప్పారు. లాస్ట్ టైం ఈవినింగ్ పెడితే ఇక్కడ ట్రాఫిక్, బెంగళూరులో ట్రాఫిక్ సంగతి తెలుసు కదా, ఈవినింగ్ పెట్టారు. సో అప్పుడు ఇంటికి రీచ్ అయ్యేసరికి చాలా టైం అయిపోయింది. So this time they shifted it to the morning hours. Introductions, guest speech ఇవన్నీ అయిపోయిన తర్వాత welcome dance start అయింది. ఇక్కడ గెస్ట్ గురించి మనం తప్పకుండా మాట్లాడుకోవాలి. ఈవిడ స్పెషల్ ఎడ్యుకేషన్లో సెవెంటీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండి పిల్లలకి మెంటల్ హెల్త్ కోసం చాలా ట్రైనింగ్స్ అండ్ క్లాసెస్ కూడా తీసుకుంటూ ఉంటారంట. అండ్ ఇలా welcome dance start అయిపోయింది. మా చిట్టి తల్లి అక్కడెక్కడో లాస్ట్లో వేసేసారు దాన్ని అయితే. బట్ ఆడపిల్లలు అందరూ మంచిగా పట్టులంగాలు వేసుకొని ఎంత క్యూట్గా బటర్ఫ్లైస్ లాగా ఉన్నారు ఒక్కొక్కళ్ళు.
Welcome song కాబట్టి ఆబ్వియస్గా ఖచ్చితంగా మనకి గణేష్ సాంగే ఉంటుంది. వన్ మంత్ నుంచి almost like one month one month ten days వరకు వీళ్ళు ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నారు. ఇలా welcome dance అయిపోయిన తర్వాత యూకేజీ కదా, యూకేజీ అంటే ఖచ్చితంగా గ్రాడ్యుయేషన్ డే ఉంటుంది వీళ్ళకి. సో దీని తర్వాత వీళ్ళందరికీ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్స్ ఇచ్చారు with that cute little aprons. Day time అయినా సరే కొంచెం డార్క్గానే ఉంది, ఎందుకంటే ఆడిటోరియం లోపలంతా చీకటిగా ఉంది. పైగా ఆ ఎక్స్ట్రా లైటింగ్ ఎఫెక్ట్స్ కోసం అంతా మనకి కెమెరా అంత మంచిగా రాలేదు. అన్ని లాంగ్ డిస్టెన్స్లోనే చూపిస్తున్నాను నేను, ఎందుకంటే ఈసారి వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా చెప్పారు, ఒక్క పేరెంట్ కూడా ముందుకు వచ్చి కెమెరా పెట్టి వీడియోలు తీయటం కానీ ఫోటోలు తీయడం కానీ చేయకండి అని. గ్రాడ్యుయేషన్ సెరమనీ అయిపోయిన తర్వాత పిల్లలందరికీ ఇలా ఫోటో తీశారు. అండ్ నెక్స్ట్ ప్రోగ్రామ్ కోసం అంతా కాస్ట్యూమ్ అంతా కూడా చేంజ్ చేశారు. ఇదంతా గ్రీన్ రూమ్లో సీన్. యాక్చువల్లీ ఈ స్కూల్లో నేను లాస్ట్ ఇయర్ ఒక త్రీ మంత్స్ టీచింగ్కి వెళ్ళాను ప్లే గ్రూప్ వాళ్ళ కోసం. సో కొంచెం లిబర్టీ తీసుకొని వీడియో అదంతా తీసుకున్నాను. సో దివిజ డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాత కొంచెం సెటిల్ అయ్యేంత వరకు నేను గ్రీన్ రూమ్లో దివిజాతో పాటే ఉండి కొంచెం టైం స్పెండ్ చేసి మళ్ళీ ఆడిటోరియం లోపలికి వచ్చేసాను. ఆల్రెడీ పరిచయం ఉంది కాబట్టి లిబర్టీ తీసుకున్నానని కాదండి, ఇక్కడ పేరెంట్స్ అందరికీ వీళ్ళు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. పిల్లల సేఫ్టీయే వీళ్ళకి చాలా ఇంపార్టెంట్. అండ్ మన యాంకర్ గారు కొంచెం పేరెంట్స్ని ఎనర్జైజ్ చేయడానికి ఏవో యాక్టివిటీస్ కూడా చేయిస్తూ వచ్చారు.
Touch your head. Stomach. Turn left. Ah, turn left means you have to turn right. Touch your head. Stomach. Selfie. Turn left.
Right right.
Turn left means number five.
ఇలా పేరెంట్స్ కూడా ఎంగేజ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఎక్కువసేపు సీట్లలో ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఇలా nursery, play group, junior K G, senior K G and different different performances చూసిన తర్వాత వన్ ఓ క్లాక్ అయిపోయింది ఆల్మోస్ట్.
Perform for you.
Dance programme అయిపోయేసరికి వన్ అయిపోయేటట్టుంది.
So Element is fire, Junior K G C and D section performing together.
లంచ్కి ఎక్కడికి వెళ్దాం kit?
I want everyone clapping for them.
లంచ్కి ఎక్కడికి వెళ్దాము అంటే బయటికి ఎక్కడికన్నా తీసుకెళ్ళండి రెస్టారెంట్కి అని అర్థం. మా ఆయన లంచ్కి ఎక్కడికి వెళ్దామంటే ఇంటికి వెళ్దామని చెప్పేస్తున్నారు. హాఫ్ డే బయట స్పెండ్ చేశాక లంచ్ టైంకి ఇంటికి ఎవరన్నా వెళ్తారా? ఖచ్చితంగా బయటికి వెళ్ళాలని అనిపిస్తుంది. సో డాన్స్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత పిల్లల్ని వాళ్ళ పేరెంట్స్కి హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నారు. So photo session starts again. Play group, nursery programs అయిపోయిన తర్వాత ఆల్మోస్ట్ పేరెంట్స్ అందరూ వెళ్ళిపోతున్నారు. So half of the auditorium అసలు ఖాళీ అయిపోయిందనమాట. లాస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చే వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ మాత్రమే మిగిలి ఉంటారు. అన్ని స్కూల్స్లో అన్ని యాన్యువల్ డేస్లో జరిగే తతంగమే ఇది. పర్ఫార్మెన్స్ లాస్ట్కి వచ్చేసిందండి. మన సీనియర్ కేజీ వాళ్ళు ఒక లాస్ట్ ఫైనల్ పర్ఫార్మెన్స్ ఇచ్చేసి ఎండ్ చేసేస్తున్నారు. ఇక్కడ థీమ్ వచ్చి పంచభూతాస్ కదా, సో ఈచ్ కలర్ ఇండికేట్స్ ఒక్కొక్క ఎలిమెంట్ ఆఫ్ the nature అన్నమాట. దివిజ వాళ్ళు వచ్చి sky blue, so it is space, స్కైకి సంబంధించింది. Then red అంటే ఫైర్, గ్రీన్ అంటే ఎర్త్ అని అలా డిఫరెంట్ డిఫరెంట్ ఫైనల్ పర్ఫార్మెన్స్ ఇచ్చేసారు. ఫైనల్గా ఓట్ ఆఫ్ థ్యాంక్స్తో ప్రోగ్రామ్ ఎండ్ అయింది. కొరియోగ్రాఫర్స్కి thank you చెప్పి ప్రిన్సిపల్ ఇలా ఎండ్ చేసేసారు. అండ్ యూకేజీ ఇంకా అయిపోతే అందరూ ఫస్ట్ గ్రేడ్కి డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్కి వెళ్ళిపోతారు కాబట్టి ఫైనల్గా అందరూ ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నారు. So followed by lunch. Program అంతా అయిపోయేసరికి వన్ థర్టీ అయిపోయింది. సో మేము అందరం రెస్టారెంట్కి వెళ్ళాము. అనుకోకుండా దివిజ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అక్కడికే రావటం జరిగింది. అక్కడ కూడా కొంతసేపు ఆడుకున్నారు పిల్లలందరూ. సండే అవ్వటం వల్ల టేబుల్ దొరకటం చాలా కష్టమైంది. ఫార్టీ మినిట్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది almost. Kittu and Divija chicken order పెట్టుకున్నారు. అండ్ నాలాగా వెజిటేరియన్స్ ఎప్పుడు ఒకటే తింటారు, ఏంటంటే అది పన్నీర్. పన్నీర్ స్టార్టర్స్, పన్నీర్ బిర్యానీ. యాక్చువల్లీ రెస్టారెంట్కి బాగా తినే వాళ్ళన్నా వెళ్ళాలి, లేకపోతే ఎక్కువ మందినన్నా తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన ఫుడ్ మనం ఒక్కళ్ళమే తినలేం కాబట్టి. సో ఏమైంది, మేము తిని మిగతాది ఇంటికి పార్సల్ తీసుకెళ్ళాం. పాపం కిట్టు, మేము మిగిల్చినంత కిట్టువే తినాలి.
రెస్టారెంట్స్.
రెస్టారెంట్స్లో బిల్లుకి ముందు ఏం తిన్నా ఛార్జ్ చేస్తాడు. అదే బిల్ తర్వాత అయితే ఇదైతే అన్లిమిటెడ్ స్వీట్స్ వంపు ఎంతైనా తీసుకోవచ్చు అనమాట. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe and encourage us. Thank you for watching. ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.